ైసు లాడ్ దేవుని పరిశుద్ధ నామునకు మహిమ కలుగును గాక మీకందరికీ ఇమానియల్ మినిస్ట్రీస్ పరిచర్ల పక్షముగా మా శుభాలు వందనాలు ప్రతిరోజు ఉదయకాలం ముందు దైవవర్తమానం కొరకు ఎదురు చూస్తున్నాం మీకందరికీ మరలా ఒకసారి మహాఘనుడును మహోన్నతుడైన యేసయ్య పవిత్రమైన నామంలో మన నిండు వందనాలు ప్రత్యేకంగా ముందే ప్రకటించబడినట్లుగా రేపు ఎల్లుండి అంటే ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో మన ఇమానుల్ మినిస్ట్రీ సెంట్రల్ చర్చ్లో మెగా యూత్ కాన్ఫరెన్స్ జరిగించబడుతూ ఉంది మీకు అందరికీ తెలుసు ఈ మెగా యూత్ కాన్ఫరెన్స్ అనేటువంటిది రెండు రోజులు ఉంటుంది రేపటి రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు ట్వల్వ్ అవర్స్ పన్నెండు గంటల ప్రత్యేకమైన ప్రార్థన ఆ తర్వాత శుక్రవారం రోజున ఉదయకాలం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదింటి వరకు ప్రార్థన కూడికుంటుంది ఈ మెగా యూత్ కాన్ఫరెన్స్లో ప్రత్యేకంగా వర్తమానం అందించడానికి బెంగళూరు పట్టణంలో నుండి ప్రభు చేతులు చక్కగా వాడబడుతున్న మంచి సేవకులు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు వస్తున్నారు వారితో పాటుగా తండ్రి గారు జరిమేయ్ గారు తదనంతరం జేమ్స్ స్టీఫెన్ అనేటువంటి సహోదరులు వైజాగ్ నుంచి కూడా వస్తున్నారు సాక్ష్యం పంచుకోవడానికి వారితో పాటు హిమాలయ మెస్ట్రీస్ ఉన్నటువంటి సేవకులు అనేక మంది బెడ్లు కూడా సాక్ష్యాన్ని పంచుకుంటూ ఈ రెండు దినాలు కూడా బహుదీవెనకరంగా దేవుడు జరిగించబోతున్నారు కనుక మిమ్మల్ని అందరినీ ఇమానుయల్ మినిస్ట్రీస్ పరిచయల పక్షముగా త్వరపడి రమ్మని కోరుకుంటున్నాం చాలా రోజులైంది యవన పిల్లల మిమ్మల్ని కలుసుకుని కనుక తప్పకుండా మీరందరూ రండి మీతో కూడా స్నేహితులను కూడా తీసుకుని రాగలరని కోరుకుంటున్నాం దయచేసి ఎలా ఈ యూత్ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేయాలో ఇప్పటికే మీకు అందరికీ తెలుసు ఒకవేళ ఆన్లైన్లో ఇక సమయం లేదు కాబట్టి మీరు డైరెక్ట్గా రేపు ఉదయ కాలం వచ్చినా కూడా ప్రతి విషయంలో కూడా అంటే ఎట్లా ఈ కాన్ఫరెన్స్లో యూత్ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేసేది ఇవన్నీ కూడా ఎంట్రన్స్లోని పరిచారకులు ఉంటారు మీకు సంస్థ అని చెప్తారు వాళ్ళు కనుక ప్లీజ్ మీరందరూ కూడా త్వరపడి ఈ రెండు రోజులు జరిగే యూత్ కాన్ఫరెన్స్కి రాగలరని కోరుకుంటున్నాం మీ కొరకు చర్చ అంతా కూడా సిద్ధం చేశాం సో ప్లీజ్ రండి యూత్ కాన్ఫరెన్స్కి యవనసులుగా ప్రభు సన్నిధిలో ఉండడం అనేటువంటిది దేవునికి చాలా చాలా ఇష్టమైనటువంటి ప్రక్రియ మీకు తెలుసు కదా కాబట్టి దయచేసి రండి దేవుడు మిమ్మల్ని దీవించును కాక చిన్న లేఖను భాగాన్ని మనం ధ్యానించుకుందామా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభు వద్దకు వచ్చినటువంటి క్రైస్తవ సమూహాన్ని ప్రభు రెండు విధాలుగా చెప్తూ ఉన్నారు అంటే పిలువబడినటువంటి వారు అని వారిలోనే ఏర్పరచబడినటువంటి వారు అని కూడా అంటున్నారు నిజం మనమందరం పిలుపు ద్వారానే ఏ సువార్త సభ ఎక్కడో మీటింగో ఎవరో వాక్యం చెప్పు ద్వారానో పిలుపు ద్వారా మనమందరం ప్రభు దగ్గరికి వచ్చాం ఆయన వచ్చి అంటున్నటువంటి మాట ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్యలారా నాయద్దుకు రండి నేను మీకు విశ్రాంతినిస్తాను పిలుపు అది పరలోకరాజ్యం సమీపించింది కనుక మీరు మారుమనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిని తీసుకోనండి పిలుపు అది ఈ పిలుపును బట్టి మీరు కానీ నేను ఆ సృష్టిలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ప్రభు దగ్గరికి వచ్చారు ఎస్ క్రైస్తలు అనవడేటువంటి వారు ఎవరు అంటే పిలువబడ్డవారు పిలువబడ్డ మనం అంతా కూడా అయితే ప్రభు అంటున్నారు పిలువబడిన సమూహములో నుండి మనం ఏర్పరచబడిన వ్యక్తులుగా మనం వెళ్ళిపోతుండాలి అంటే ప్రభు దగ్గరికి వచ్చిన వ్యక్తుల్లోనే ఓ ప్రత్యేకమైనటువంటి విధానమే కానీ లోతైన అనుభవాలు కానీ ఓ చక్కని ఆత్మీయ జీవితం కలిగి ఉండేటువంటి ఓ ప్రత్యేకమైన స్థితిగతుల్నే ఏర్పరచబడ్డవారు ఇది ప్రభువే సాక్షాత్తు యేసయ్య నోరార చెప్పినటువంటి మాట సో మనం అందరం కూడా పిలువబడినటువంటి సమూహంలోండి ఏర్పరచబడినటువంటి అనుభవంలోనికి రావాలని దేవుని యొక్క ఆశ ఒక వ్యక్తే కానీ ఒక కుటుంబమే కానీ సంఘ సహవాసమే కానీ సంఘమే కానీ ఏర్పరచబడిన అనుభవంలోకి వెళితే జరిగేటేంటిది మూడు చక్కని ఆశీర్వాదాలు దీవెన ప్రభు పొందుపరిచారు అదేంటంటే కీర్తన గ్రంథము రాసుకునే వాళ్ళు చూడండి ఐదో కీర్తన నలభై మూడో వచ్చిన చూసినట్లయితే దేవుడు ప్రతి బానిసత్వం నుంచి విడిపిస్తాడు మన పితరులను ఇజ్రాయల్ గురించి చెప్పబడుతున్న మాట మన పితరులను ఆయన ఏర్పరచుకుని వారందరినీ కూడా ప్రభు బయటికి తీసుకొచ్చాడు అని చెప్పబడుతుంది ఏర్పరచబడిన సమూహంలో ఉంటే మనం ఏ బానిసత్వంలో ఉన్నా దాని నుంచి ప్రభు విడిపిస్తూ ఉంటాడు మనం ఏర్పరచబడిన వారముగా ఉంటే ఇజ్రాయల్ ప్రజలకు ఆ రోజున భవిష్యత్తు లేదు ఐగుప్తు దేశంలో తెలుసు కదా ఇనప కొలిమి భవిష్యత్తు లేనటువంటి వారికి దేవుడు భవిష్యత్తును చూపించాడు రెండవది వాళ్ళు యష్యా గ్రంథం నలభై మూడు అధ్యాయం ఇరవై వచ్చిన చెప్పబడుతున్న మాట ఏంటంటే అరణ్యంలో వారికి ఓటలను ఎడారిలో నదులను ప్రవహింపచేస్తారు అంటే ఆ వ్యక్తి యొక్క ప్రతి దాహాన్ని ప్రభు తీరుస్తాడు అవసరత తీర్చే దేవుడిగా ఉంటాడు కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరత తీర్చబడును అంటే మనం అడుగుపెట్టే ప్రతి స్థలంలో చేసే ప్రతి కార్యంలో కూడా ప్రతిరోజు విజయాన్ని ఆశీర్వాదాన్ని చూస్తాం సమృద్ధితోనే ఇంటికి వస్తాం మనం మూడోదిగా మాట మత్తయ్యలోను ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై ఒకటో అదే రీతిగా మార్కులో కూడా దేవుడు ఆయన ప్రధాన దూత శబ్దముతో దేవుని మహిమతో ఆయన వచ్చినప్పుడు ఏర్పరచబడ్డ వాళ్ళని తన దూతలను పంపి భూమి యొక్క నలుదిక్కు నుంచి పోగు చేస్తున్నాడని చెప్పబడుతుంది అంటే ఆయన వచ్చినప్పుడు ఎవరు ప్రభు కొరకు పరలోకం కొరకు పోగు చేయబడతారంటే ఏర్పరచబడ్డ సమూహము పిలవబడ్డ వాళ్ళు కాదండి ఏర్పరచబడ్డ వాళ్ళే ఈ కృపలో ఉంటారు వెళ్ళారా మనం కూడా ఎలా ఉండాలంటే పిలువబడిన వ్యక్తులుగా ఉండకూడదు ఏర్పరచబడ్డ వ్యక్తులు ఉండాలి అంటే ఇట్లా చెప్పుకుందాం విత్తనం వేసాం విత్తనం వేసిన తర్వాత అది రెండు మూడు నెలల తర్వాత కూడా విత్తనం లాగానే ఉంటుందా చాలనన్నా విత్తనం ఏమవుద్ది చిన్న మొలకొచ్చుద్ది ఇంకో నెలలో చూస్తే దాంట్లోంచి ఒక కాండం వస్తుంది ఆకులు వస్తాయి చిగురు వస్తుంది పెరుగుద్ది కొమ్మలు వస్తాయి అన్నీ ఎదుగుతూ ఉంటుంది వేయబడినప్పుడు విత్తనమే కానీ విత్తనం తర్వాత ఇత్యాది కార్యాలు ఒక ప్రత్యేకమైన విధానం దానిలో వచ్చింది రెండోది ఎవరినో స్కూల్లో జాయిన్ చేసాం పిల్లల్ని వాడు పొగులు పద్దాక అదే తరగతి చదువుతాడండి ఈ సంవత్సరం జాయిన్ చేసాం ఈ సంవత్సరం ఒకటో తరగతి చదివాడు ఆ పది సంవత్సరాల తర్వాత కూడా ఒకటో తరగతిలో ఉంటాడాడు ఆ రకంగా చదివేటువంటి గొప్ప వాళ్ళని ఏమంటారంటే ఎంఏ చదువుతున్నాడు అంటారంట ఏం చదువుతున్నారన్న ఎంఏ అంటే అర్థం ఏంటంటే మళ్ళీ అది ఆడు ఎన్ని సంవత్సరాలైనా మళ్ళీ అదే చదువుతాడు అదే టెన్త్ అదే ఇంటర్మీడియట్ అదే డిగ్రీ అంటే ఏంటంటే ప్రతి విషయంలో కూడా మునుముందుకు వెళుతూ ఉంటాం మునుముందుకు వెళుతూ ఉంటాం అక్కడ వరకు ఎందుకండి మనకు చెప్పబెట్టకుండా మన శరీరమే ముందుకు వెళుతుంది ముందున్న నలుపు లేదు తెలుపు వచ్చింది ముందున్న షార్ప్నెస్ లేదు కళ్ళజోళ్ళు వచ్చినాయి ముందున్న బలం లేదు మోకాళ్ళ నొప్పులు అన్నీ ముందుకు వెళ్ళేదే ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మనం ముందుకు వెళ్ళాలి ఆ తరగతిని ఆ తెగని ఆ గోత్రాన్ని ఉంటాడంటే ఏర్పరచబడ్డవాడు నువ్వు నేను వాళ్ళుగా ఉంటే ఇత్యాది కృపలని బానిసత్తు నుంచి విడుదల మంచి భవిష్యత్తు ప్రతి ఆశ తీర్చడం ఆయన వచ్చినప్పుడు పోగు చేసి తీసుకెళ్ళిపోతారు దీని గురించి కదా మనం ప్రతికేది మన కృప కలుగునుగాక అయితే ఏర్పరచబడ్డ వ్యక్తుల యొక్క గుణాలేంటి ఈ ఉదయం మనం నేర్చుకుందాం అక్కడ చెప్పబడుతున్న మాట సంఖ్యాకాండం పదహారు అధ్యాయం ఐదో వచ్చిన చెప్పబడుతున్నమాట ఏర్పరచబడ్డవాడు పవిత్రంగా బ్రతుకుతాడు యహోవ ఏర్పరచుకున్నవాడు పరిశుద్ధుడు అని చెప్పబడుతుంది పిల్లరా ప్రతిరోజు పవిత్రత మీద ధ్యాసం ఉంచి పరిశుద్ధంగా బ్రతికే విధంగా మనల్ని మనం కాపాడుకోవాలి ఇది ముఖ్యం మొదటి దేశంలో పత్రికలో కూడా నాలుగో అధ్యాయులు ఏమంటారంటే పరిశుద్ధుల దేవుడు మిమ్మల్ని పిలిచాను కానీ వేరే రకంగా కాదు అంటే ఏంటంటే ఈ మాట అనుకుందాం క్రైస్తవుడిగా మన చదువుకుంటున్నాను ఉద్యోగం చేస్తున్నాను వ్యాపారం చేస్తున్నాను పొలానికి వెళ్ళే రైతుని లేకపోతే చిన్న చేతి పని చేసుకునేవాడిని దేశ విదేశాలు విమానం తిరిగే వ్యక్తిని వాట్ ఎవర్ ఇట్ మే మేబి ఈరోజు నేనేం చేయాలి పవిత్రంగా బ్రతకాలి పరిశుద్ధంగా బ్రతకడానికే నా నిద్రలోంచి నేను మేలుకున్నాను పవిత్రంగా బ్రతకడానికే నన్ను నేను సిద్ధపరచుకుని బట్టలు వేసుకున్నాను పరిశుద్ధంగా బ్రతకడానికే బయటికి వెళుతున్నాను పవిత్రంగా బ్రతికి మళ్ళీ ఇంటికి వస్తున్నాను పవిత్రతలుండి భోజనం చేశాను పవిత్రతలు ఉంటూనే నిద్రపోతున్నాను ప్రభు యొద్ద ప్రభు ఎదుట ఆయనకి ఏదో మనం చేస్తున్నామని కాదు కానీ దేవుడు నీ నుంచి నా నుంచి కోరుకునే జీవితం ఏంటంటే పవిత్రత పరిశుద్ధత అట్లా ఉన్న వ్యక్తిని దేవుడు ఏమంటారు తెలుసా ఏర్పరచబడినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి ఆ వ్యక్తి కొరకు ప్రభు ఎంతటి కార్యమైనా చేస్తాడు ఏమండి యోసేపు జీవితంలో కార్యం చేయలేదా యోసేపు కడు బానిసత్వము శిక్షావిధి నేరస్తుడని ముద్ర వేయబడి దాంట్లో విడిపించలేదండి యువసేపు యొక్క ఆశ ఏంటి కలలు కనలేదా తీర్చేడం లేదా ఇప్పుడు యూసేపు గారు ఇప్పుడు ఎక్కడున్నారు సంశయమే లేదు పరలోకంలో ఉన్నారు ఈ ఉదయం ప్రభు అంటున్నారు నువ్వు కూడా ఒక యోసేపు లాగా బ్రతుకు పవిత్రంగా బ్రతుకు చాలు ఏర్పరచబడ్డ వ్యక్తి అంత కృపణిస్తాడు ఎందుకు నీవు నీ కుటుంబం పవిత్రంగా బ్రతకూడదండి ఈరోజు మంచి నిర్ణయం తీసుకుని అట్లా అప్పగించుకుని మనం ముందుకు వెళ్ళిపోదాం ప్రభు కృప మన కలుగును గాక రెండవది ఏర్పరచుకున్న వా ఏర్పరచబడిన వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు ఇది మత్స్సు వార్తలు ఉంటుందండి సారీ లోకాసు వార్త పద్దెనిమిది అధ్యాయం ఏడవ వచ్చినలో దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు మొరపెడుచు ఉండగా వారి మొర నిశ్చయంగా వింటారు న్యాయం తీరుస్తారని ఏర్పరచబడిన వ్యక్తికి ఉండే గుణం ఏంటంటే మంచి ప్రార్థన పరుడిగా ఉంటాడు ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారు కదా తమ్ముడు ప్రార్థన చేసుకున్నారు కదండి ప్రార్థన చాలా అవసరం ప్రార్థన జీవితము అని అనేటువంటిది ఆత్మీయ బ్రతుకునకు అది శ్వాస లాంటిది అని అంటారు తెలుసు కదా శ్వాసము లాంటిది పరిశుద్ధత గుడిగా అయితే ప్రార్థన శ్వాస పరిశుద్ధత అనేటువంటిది మన మనస్సు అయితే ప్రార్థన ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రార్థన చేస్తే ప్రభు సన్నిధుల ఆత్మీయంగా మనం ఉంటాం ఇప్పుడు చూడండి శ్వాస పీల్చుకుంటేనే కదా మనం బ్రతికు ఉండేది కదండి ప్రార్థన అనేటువంటిది ఎప్పుడు చేయాలి ఉదయము అవకాశం కుదిరినప్పుడు రాత్రి ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన ఉండాలి కంపల్సరీ ఎందుకంటే కుటుంబ ప్రార్థనలోనే కుటుంబం అనేది ప్రభువులో కట్టబడుద్ది కుటుంబ ప్రార్థనలోనే మనసులు కలుస్తాయి కుటుంబ ప్రార్థనలోనే ఎంత కష్టము ఎంత ఇబ్బందికరమైన విషయాన్ని చర్చించుకున్న బహు సునాయాసంగా అది తొలగిపోవడని దేవుడు కనికరం చూపిస్తాడు మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉందని నేను నమ్ముతున్నాను కుటుంబంగా కలిసి ప్రార్థన చేసుకోండి తల్లులారా నా పిల్ల పిల్ల పిల్లలు ఒకర ఒక దారి భర్తదొక దారి భార్య గారిదొక దారి ఇంటళ్ళదో ఒక దారి క్రైస్తవులే పది మంది పదిదారులు ఎందుకు ఉంటాయంటే కుటుంబ ప్రార్థన లేక వ్యక్తిగత ప్రార్థన ఉండవచ్చు అయితే కుటుంబ ప్రార్థన చాలా అవసరం గారు ముమ్మారు ఏడుమార్లు స్థుతించేవారు ముమ్మారు ప్రార్థించేవారు అయితే ఆయన కుటుంబంగా ప్రార్థన చేశారు లేదో తెలియదు కానీ కుటుంబంలో అంత ఐక్యత ఉన్నట్టు మనం చూడడం కదండి ప్లీజ్ సమయంలో మహా గొప్ప ప్రార్థనా పరుడు ఎందుకో మన వాళ్ళు చెప్పే ఉంటారు గారు చెప్పే ఉంటారు కుటుంబంగా వారు లేని పరిస్థితి సమయలు గారు చెప్పే ఉంటారు పిల్లలు కూడా రాలేదు ఆ కుటుంబాలు ఎట్లనే చూసారు కదా కుటుంబ ప్రార్థన ముఖ్యం ప్లీజ్ అయితే ఏర్పరచబడ్డ వ్యక్తి ఏంటంటే దివారాత్రులు మొరపెడుతూ ఉంటాడు ఇక్కడో మాట నేర్చుకుందాం ప్రార్థన చేయడానికి ఒక స్థలము ఒక ప్రాంతము ఒక సమయం ఖచ్చితంగా ఉండాలి మన పొద్దున్నేసి పాలన చోట ప్రార్థన చేసుకుంటాం కొంత సమయం చేసుకుంటాం దాంతోనే అయిపోయిందని అనుకోకూడదు ఈ ప్రార్థన ఎట్లుండాలంటే నిత్యము చేసుకునే విధంగా ఉండాలి పౌలు గారు అంటారు కదా నా మనస్సులో నేను ప్రార్థన చేసుకుంటాను ఆత్మలో ప్రార్థన చేసుకుంటాను అంటే మనం వెళుతున్నప్పుడు కూర్చున్నప్పుడు చదువుకుంటున్నప్పుడు ఎగ్జామ్ ఐ మీన్ ఉద్యోగంలో పని చేస్తున్నప్పుడు వ్యాపారంలో వ్యాపారం చేస్తున్నప్పుడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నిరంతరం కూడా ఎప్పుడు ప్రార్థన చేసుకోవచ్చు ఓ మాట మిమ్మల్ని అడుగుతాను మీరు రోజుకి ఎన్నిసార్లు ఊపిరి తీసుకుంటారు ఉదయం ఒక నాలుగు సార్లు తీసుకుని వదిలేస్తారక ఆ మధ్యాహ్నం ఒక పది సార్లు సాయంత్రం చాలా అవసరం కాబట్టి పన్నెండు సార్లు తీసుకుని వదిలేత్తామకా ఊపిరి అనేది ఎట్లా ఉంటుంది ఇప్పుడు చూడండి ఊపిరి తీసుకోవడం అసంకల్పిత చర్య మీతో మాట్లాడుతానంటే ఊపిరి దానికి అదే జరిగిపోతుంది అవునంటారు కాదంటారా అదేదో ఇప్పుడు ఊపిరి తీసుకుంటాను నాలుగు మాటలు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఊపిరి వదిలేసి మాట్లాడతాను ఉండదు కదండి ప్రార్థన కూడా అటువంటిదే ప్రార్థన ఎప్పుడూ చే చెయ్యాలి చేయవచ్చు అని మాత్రమే కాదు ఎప్పుడూ చేసుకోవాలి నిరంతరం చేసుకోవాలి ఎట్లా ఉండి ప్రార్థన చేసిన అంటే ఎట్లా ఉండంటే ప్రభు కోరుకున్న అనుభవంలో ఉండి ఇంట ఉన్నా బయట ఉన్నా పడుకున్నా మేలుకొని ఉన్నా పది మందిలో ఉన్నా ఒంటరిగా ఉన్నా పని చేస్తు ఉన్నా ఖాళీగా ఉన్నా అందుకే కదా తసలోని పత్రికలు అంటారు మనం మేలుకొని ఉన్నాను నిద్రిస్తూ ఉన్నాను ఆయనతో కూడా జీవించిన నిమిత్తం ప్రభు మన కొరకు మృతు పొందారు ప్రభు ఎందుకు మృత్యులు అందరంటే నిత్యం ఆయనతో కూడా మనం ఉండాలని సో ప్రార్థన చేసేటువంటి వ్యక్తి ఏర్పరచబడినటువంటి వారు పిల్లారా దానియలు మహా గొప్ప ప్రార్థనపరుడు ఆ దేశానికి వెళ్ళినప్పుడు ఈ మాట అనొచ్చు భవిష్యత్తు శూన్యం యోధాగోత్రంలో పుట్టిన అతను రాజకుమారుడు రాజవంశీయుడు కనుక యవనసుడు కనుక ఆ దేశాన్ని తీసుకెళ్ళినప్పుడు అతను భవిష్యత్ అనేటువంటి లేని విధంగా ఒక షంఠుడిగా చేసి తీసుకెళ్ళిపోయారు మీరు అర్థం చేసుకోండి నపుంసకుడిగా చేసి దానిని తీసుకెళ్ళిపోయారు ఒకటేం బానిసత్వం రెండోది నపుంసకత్వం దేశం కాని దేశం ఎట్లుంటుంది ఏమీ తెలియని పరిస్థితి కానీ ఆ దేశానికి వెళ్ళిన తర్వాత ఇక దాని జీవితంలో ఎలా జరిగిందో అంటే ప్రపంచంలోని నూట ఇరవై ఏడు సంస్థానాలకు పైగా గొప్ప అధికారిగా అధిపతిగా నిలబడిపోయారు ఆయన దాని ముట్టలేకపోయారు ఎవరు కూడా ఆ స్థాయి ఇచ్చారు పిల్లరా ప్రార్థన మనకు చాలా అవసరం ఒకటి పరిశుద్ధత నువ్వు ప్రార్థన మూడోది చూసి మనం ముగించుకుందాం కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయం పదిహేను వచనం చెప్పబడుతున్నమాట నువ్వు ఏర్పరుచుకున్న కొమ్మ అని చెప్పబడు నీవు ఏర్పరచుకున్న కొమ్మ కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయం పదిహేను వచ్చును కొమ్మ అన్నప్పుడు క్రింద ఫుట్నోట్లు ఉంటుందండి కుమారుడు అని ఉంటుంది అంటే ఏర్పరచుకున్న కుమారుడు అని అర్థం ఎవరు కుమారుడు ఇదిగో మనకు శిశువు పుట్టిన కుమారుడు అనుగ్రహించబడ్డును ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడినిచ్చుడకు తండ్రి సమాధానకర్త అధిపతి ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండను ఇంతకు ఎవరా కుమారుడు ఏసుక్రీస్తు ప్రభు ఇప్పుడు చెప్పబడుతున్న మాట ఏంటంటే రోమ పత్రికలో అక్కడ మంచి మాట ఉంటుంది నోట్ చేసుకోండి ఐదో అధ్యాయం పదో వచనంలో దేవుడు తన కుమారుని ద్వారా సమస్య సృష్టిని కూడా సమాధానపరచుకున్నారు మనలందరినీ సమాధాన కొలసి ఒకటి ఇరవైలు అంటారు పైనున్న వాటినే కానీ క్రింద ఉన్నదాన్ని కానీ పరలోకమందేమి భూమి మీదేమి సమస్త నాయన సమాధాన అంటే కుమారుడు ఏం చేశాడంటే సమాధాన ఏర్పరచుకున్న కుమారుడు సమాధాన పరుస్తాడని అర్థం అంటే సమాధానాలు ఉంటారని అంటే ఏర్పరచబడిన ప్రతి వ్యక్తి అందరితో సమాధానం ఉంటాడు అన్న మీ ఇంట్లో సమాధానం ఉందా ఇప్పుడు లేచి వాక్యం అంటున్నా కానీ పెదనే అక్కయ్యతో మాట్లాడుతున్నావు నువ్వు ఒక అన్నయ్యతో మాట్లాడుతున్నావా చెల్లెములు తమ్ముళ్ళు మీ అమ్మ నాన్నతో సరిగా ఉంటున్నారా ఇంట్లో అందరూ సమాధానం కలిగి ఉంటున్నారా అమ్మ నాన్నగారు చెప్పే మాట వినడాన్ని బట్టి నా పిల్లలు నా మాట వింటున్నారు చాలా సంతోషంగా ఉండదు చెప్పి మిమ్మల్ని బట్టి మీ నాన్న హృదయంలో సమాధానం నెమ్మది ఉందా మీ అమ్మగారి హృదయంలో సమాధానం నెమ్మది ఉందా ఏమండి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరితో మీకు సమాధానం ఉందా చుట్టుప్రక్కల వారితో సమాధానం ఉందా మందిరానికి వచ్చే మందిరంలో వ్యక్తులతో సేవకులతో సమాధానం ఉందా ఏమండి ఎవరితోటి గొడవ పడుతూ గొడవ అనేది జరుగుద్దండి జరగకుండా ఆడు ఉంటుంది ఇప్పుడు గొడవ పడద్దు అని చెప్పాము అటు ఉంటారా మొత్తానికి పొరపాటున ఎక్కడో చోట అయితే ఏ గొడవ జరిగినా వెంటనే సమాధాన పడడం చాలా చాలా ముఖ్యం ఏర్పరచబడ్డ వ్యక్తిలో గుణం ఏంటంటే సమాధానం కొరకు పరిగెడతాడు ఒక వ్యక్తితో ఏదైనా గొడవ జరిగిన మనస్పర్ధ వచ్చిన మాట మాట పెరిగిన ఏదైనా కూడా సమాధాన పడ్డానికి వెళ్ళిపోతాడు అసలు సమాధానం లేకుండా భోజనం కూడా చేయడు పట్టదండి ఏర్పరచబడ్డ వ్యక్తులు ఉండే గుణాలు ఇవన్నీ కూడా ఒక వ్యక్తి ఏమన్నా ఆ వ్యక్తితోటి మాట సరిగ్గా లేకపోయినా సమాధాన పడే వరకు అసలు పొరపాటును కూడా నెమ్మదిగా ఉండడు ఉండడు వండడెక్కనంతే వెళ్ళారా సమాధాన పడేటువంటి ఈ అనుభవంలో మనం ఉన్నామనుకోండి ప్రభు అంటూ ఉన్నాడు ఏర్పరచబడ్డవాడు తప్పకుండా నీ పట్లనే కనికరం చూపిస్తాను ఈ సమాధానపరచబడిన వ్యక్తుల కొరకే ప్రభు రాబోతు ఉన్నారు సమాధానకరంగా ఉన్న కుటుంబాలనే దేవుడు భూమి మీద వర్ధిలింపచేస్తాడు చేస్తాడు సమాధానకరంగా బ్రతికే వాళ్ళ జీవితంలోనే ఏ బానిసత్తులు ఉన్నా కూడా విడిపించేస్తాడు ఒక ప్రశ్న ఈరోజు ఎవరెవరితో అసమాధానం ఉందో ఆఫీసులోనేమి ఉద్యోగంలోనేమి ఎక్కడైనా కూడా టికెట్ కొట్టిన తర్వాత చిల్డ్రైవ్ లేదని కండక్టర్ నీ కోపం ఉన్న ఎక్కడున్నా కూడా దొరికేడంటే వెంటనే సమాధాన పడండి ప్రభు చెప్తున్నాడు ఈ మాటలని ఈ రీతిగా మనం ఉన్నాం అనుకోండి తప్పకుండా ప్రభు దీవిస్తాడు పరలోకమందు గొప్ప వివాహం జరగబోతూ ఉంది మహోన్నతుడిన ప్రభు యొక్క వివాహం ఏర్పరచబడిన ఈ సమూహమే పరలోక రాజ్యంలో కనబడతారు అటు కృప మీకును మనకును పరిచరకు దేవుడు గాక మంచి తల్లవంచని ప్రార్థన చేస్తాను కృపగల తండ్రి మీకు వందనాలు పిలువబడ్డ వాళ్ళ అనేకులు ఏర్పరచబడ్డవారు కొందరు కొందరే ఏర్పరచబడ్డవారే వివాహంలో కనిపిస్తున్నారు పరమందు వారి పరిశుద్ధులని ప్రార్థన పనులని సమాధాన పరిచేవారని సమాధానాన్ని కోరుకునేవారని ఇంకను వారు శ్రమలకు సంతోషంగా ముందుకెళ్ళేవారని మీరు చెప్తూ ఉన్నారు ఈ అనుభవాలన్నీ మాకు దయచేయండి మీ సన్నిధి నిశ్చయముగా మాకు తోడుగుండి మీరు నడిపించుదురుగాక చేతులెత్తి బిడ్డలను దీవిస్తూ ఉన్నాం జరగబో యూత్ కాన్ఫరెన్స్ కొరకు స్తోత్రం ఏసుక్రీస్తు నామలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ మ్యాన్లా